భద్రావతి భాగ్యానికి 10 లక్షలిచ్చి విశ్వ అమూల్య పెళ్లికి సాయం చేయమని డీల్ కుదుర్చుకోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. చందు దూరం పెట్టడంతో వల్లి ఏడుస్తూ పుట్టింటికెళుతుంది. ఇక నుంచి అత్తారింటికి వెళ్లను, ఆ 10 లక్షల విషయంలో నేను తనని మోసం చేశానని అనుకుంటున్నారు అని వల్లి ఏడుస్తుంది. దాంతో నీ ప్రేమతో నీ మాటలతో అల్లుడిగారిని నువ్వు దారిలోకి తీసుకొచ్చేయాలి అని భాగ్యం సలహా ఇస్తుంది. వల్లి ఏడుస్తూ ఆ 10 లక్షలు మనం ఇస్తేనే ఆయన నాతో మాట్లాడతారు, ఆయన మాట్లాడకపోతే నేను ఉండలేనమ్మా, మీరేదో ఒకటి చేసి ఆ 10 లక్షలు ఇస్తేనే నా కాపురం బావుంటుంది అని అంటుంది. భాగ్యం కూతుర్ని ఓదార్చుతూ ఇన్ని మాయలు మోసాలు చేసి ఇన్ని అబద్ధాలు చెప్పి నిన్న ఇంటి కోడల్ని చేసింది నీ కాపురం బావుండాలనే. ఇప్పుడు నీ కాపురం కూలిపోయే పరిస్థితి వస్తే ఊరుకుంటానా? నేనే ఏదో ఒకటి చేసి ఆ 10 లక్షలు ఏర్పాటు చేస్తాను, నువ్వేం భయపడకు అని శ్రీవల్లిని అత్తింటికి పంపిస్తుంది భాగ్యం. భాగ్యం ఇంటికి భద్రావతి విశ్వ వస్తారు. ఇదే ప్రకృతి వైపరీత్యం, తీరం దాటిన తుఫాను దారి తప్పినట్లు ఇలా వచ్చారేంటో, పైగా మీరు మా వియ్యంకుల శత్రువులు, మీరు మా ఇంటికొచ్చారేంటి అనంటుంది భాగ్యం. మొన్న పిచ్చకొట్టుడు కొట్టారు కదా, ఇప్పుడు ఎందుకొచ్చారు అని ఆనందరావు అంటాడు. భద్రావతి భాగ్యంతో నువ్వు నాకు సాయం చేస్తే మీ 10 లక్షల అవసరం మేం తీర్చుతాం అని అంటుంది. మ్యాటరేంటో చెప్పండి అని భాగ్యం అడిగితే, నా మేనల్లుడికి రామరాజు చిన్న కూతురికి పెళ్లి చేయాలనుకున్నాం, మా రెండు కుటుంబాలకు పడదు కాబట్టి ఈ సంబంధం కుదరడం అసాధ్యం. అందుకే నా మేనల్లుడికి రామరాజు చిన్న కూతురికి చనువు ఏర్పడేలా మీ కూతురు రాయబారం చెయ్యాలి అనంటుంది. నా కూతురు రాయబారం చెయ్యాలనుకున్నప్పుడే నాకేదో తేడా కొడుతుంది అని భాగ్యం అంటుంది. రామరాజు కుటుంబం నాశనం అయిపోవాలని కత్తులు నూరిన మీరు ఇలా లోక కళ్యాణం కోసం పెళ్లి చేస్తామనంటే నమ్మేదు ఈ భాగ్యం అనంటుంది. భద్రావతి ఎమోషనల్ డ్రామా మొదలు పెడుతుంది. 25 ఏళ్లుగా నా చెల్లికి ఇప్పుడు నా మేనకోడలికి దూరంగా ఉన్నాను. ఆ బాధ భరించడం నాకిష్టం లేదు. ఈ పెళ్లితో మా రెండు కుటుంబాలు కలిసిపోవాలనుకుంటున్నాను. ఇందులో ఎలాంటి మాయా లేదు, మోసం లేదు అని నమ్మితే సాయం చేయండి అంటూ 10 లక్షలు అక్కడ పెడుతుంది. శ్రీవల్లి కష్టం గుర్తొచ్చి భాగ్యం ఆనంద్ ఆలోచించి డబ్బు తీసుకుని సాయం చెయ్యాలి అనుకుంటారు. భద్రావతితో మీ ఆలోచన వెనుక కుట్రలు కుతంత్రాలు లేవని చెబుతున్నారు కాబట్టి మీకు సాయం చేయడానికి ఒప్పుకుంటున్నాం అని చెప్పి డబ్బు తీసుకుంటారు. భద్రావతి మనసులో ఒరేయ్ రామరాజు, ఆటలో మొదటి మెట్టు ఎక్కేశాంరా అని అనుకుంటుంది. ప్రేమ ఇక కళ్యాణ్ తన జోలికి రాడు అనుకుని కాలేజీకి బయలుదేరుతుంది. కళ్యాణ్ మళ్లీ ప్రేమకు కాల్ చేస్తాడు. ఊరంతా పరిగెత్తించి కొట్టినా నీకు భయం లేదురా, నీ ఫోటోలకు నేను భయపడన్రా అనంటే, అయితే నీ పెళ్లి ధీరజ్తో ఎలా అయిందో మీ మామకి చెప్తా, నేను తీసుకెళ్లి వదిలేస్తే వాడు పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేస్తా, నీకు నాకు ఎఫైర్ ఉందని అందర్నీ నమ్మిస్తా, అప్పుడు నీ బతుకేమవుతుందో ఆలోచించుకో, గంటలో నా పక్కలోకి రాకపోతే నీ మామకి నిజం చెప్పేస్తా అని బెదిరిస్తాడు. ప్రేమ మళ్లీ కుప్పకూలిపోయి ఏడుస్తుంది. ధీరజ్ కాలేజీకి వెళ్లి ప్రేమ ఫ్రెండ్స్ అందరికీ ప్రేమ ప్రవర్తన గురించి అడుగుతాడు. ప్రేమ ఏడుస్తూ కళ్యాణ్ విషయం మామీకి చెప్తే నర్మదా అక్క అత్తయ్య పెద్ద ప్రాబ్లంలో పడతారు, నా కారణంగా ఎలాంటి గొడవలు జరగకూడదు, ఈ సమస్యకు పరిష్కారం ఒక్కటే అని అనుకుంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.